నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. కళామందిర్ గోడౌన్ అండి, కిస్మత్పూర్కి వచ్చాను. దీని గురించి నాకు ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ స్పెషల్గా చెప్తే వాళ్ళ పర్మిషన్ తీసుకుని రావడం జరిగిందండి. ఎందుకు వచ్చాను ఏంటి అనేది మీకు వివరంగా చెప్తాను. ఇక్కడ ఏంటంటే గోడౌన్ నుంచి ఇచ్చే ప్రతిసారి కూడా ఫ్లాట్ 51%లో ఇస్తున్నారు దసరా స్పెషల్గా. ఈ చీరలు చాలా చాలా ఇవి మనం ప్రస్తుతం మార్కెట్లో చూస్తున్న చీరలే, కానీ ఇక్కడ మీకు ఫ్లాట్ 51%కి వస్తుంది. ఇంకొకటి ఏంటంటే శారీ బిజినెస్ నిమిత్తం మీకు ఎన్ని కావాలంటే అన్ని మీరు తీసుకోవచ్చు చాలా తక్కువ ధరలో. అంటే కళామందిర్ గురించి మీ అందరికీ తెలియంది ఏం కాదండి, మా ఇంట్లో శుభకార్యానికి కూడా కళామందిర్లోనే నేను బట్టలు కొన్నాను. ఎంత మంచి క్వాలిటీ వారు మెయింటైన్ చేస్తారో మీకు తెలుసు. షోరూమ్కి వెళ్లకుండా గోడౌన్కి రావడానికి గల కారణం ఏంటంటే ఇటువంటి ఫ్యాన్సీ వెరైటీస్ అన్నీ కూడా మీకు ఫ్లాట్ 51%లో వస్తున్నాయి. ఎంత మంచి అవకాశం చూడండి. దసరా పండుగ సందర్భంగా మీరు చక్కగా ఈ చీరలు కావాల్సినన్ని పర్చేజ్ చేసుకుని హ్యాపీగా పండుగను ఎంజాయ్ చేయొచ్చు. అలాగే బతుకమ్మ స్పెషల్గా మీరందరూ ఒక థీమ్గా చీరలు అనుకున్నా తీసుకోవచ్చు. దసరా 10 రోజులు ముత్తైదులు చీరలు పెట్టాలన్నా కూడా మీరు చక్కగా తీసుకోవచ్చు. లేదు మీ ఆఫీస్లో వర్క్ చేసే వారందరికీ కూడా మీరు శారీస్ ఇవ్వాలి అని అనుకున్నా కూడా తీసుకోవచ్చు. అందుకే నేను సెలెక్ట్ చేసుకుని ఇక్కడికి రావడం జరిగిందండి. ఇలా ఉపయోగపడుతుందని. 1, 2 మనం బయట ఎక్కడ కొన్నా కూడా కొంచెం రేట్ ఎక్కువగా ఉంటాయి. మనకి గోడౌన్కే రావటం వల్ల అంటే హోల్సేల్ ధరలు లభిస్తాయి కాబట్టి ఇంత దూరం రావడం జరిగింది. ఇంకా చాలా ఆఫర్లు ఉన్నాయండి, అవన్నీ కూడా మనం కృష్ణ గారిని అడిగి తెలుసుకుందాం. కృష్ణ గారి హెల్ప్ తీసుకునే నేను ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పుడు నేను మీకు ఆయన్ని పరిచయం చేస్తాను. రండి కృష్ణ గారు, రండి. నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే మేడం, బాగున్నాను.
బాగున్నారా? Thank you. ముందుగా ఈ షూటింగ్ ఒప్పుకున్నందుకు thank you. ఎందుకంటే ఇంత గోడౌన్లో ప్రస్తుతం ఇప్పుడిప్పుడే మనకు అవకాశం ఇస్తున్నారు తప్ప సాధారణంగా ఎవరిని కూడా రానివ్వరు. మీరు మా గొడవన్ అంటే రానివ్వరులేండి, తెలిసిన విషయమే. ఇప్పుడు మనకి దసరా స్పెషల్గా ఎటువంటి శారీస్ ఇలా
మనకిప్పుడు దసరాలో ఈ దసరాకి ఏంటంటే దసరా ధమాకా ఫ్లాట్ 51%తో వస్తుంది.
51, 50 అంటారు ఎవరైనా, ఇంకో 1% యాడ్ చేశారు.
51% అండి.
ఓకే,
51%తో మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఫ్యాన్సీలో ఇక్కత్ కానీ, డోలాలు కానీ, బనారస్లు కానీ, తర్వాత పైతని బోర్డర్స్ కానీ,
గ్లాస్ టిష్యూ కూడా ఉందండి.
పట్టులో కూడా ఉన్నాయి. సెమీ పట్టు, కంచి పట్టు, ఆర్ని పట్టు, ఇలా చాలా వెరైటీస్‌తో చాలా హ్యూజ్ క్వాంటిటీ ఉందండి మన దగ్గర.
పట్టు.
చాలా బల్క్ క్వాంటిటీ ఉంది. ఇప్పుడు మీకు ఒకసారి అక్కడ చూడండి. ఇవన్నీ మనకి ఇప్పుడు కళామందిర్ లైవ్‌లో రాబోయే స్టాక్ ఇదంతా.
అచ్చా, అంటే ఇప్పుడు మేము ఇంకా డౌట్స్ ఉన్నాయి నాకు.
ఇప్పుడు
ఒక చీర కావాలన్నా కూడా బుక్ చేసుకునే సదుపాయం ఉందా?
చేసుకోవచ్చు.
ఇక్కడ నుంచి మీరు కొరియర్ చేసేస్తారు.
చేసేస్తాం.
ఇప్పుడు ఒకవేళ నా వీడియోలో ఇప్పుడు మనం చీరలు ఇలా బల్క్గా చూపించేస్తున్నాం, ఒక చీర రెండు చీరలు చూడాలనుకుంటారు, ఇలా మీరు ఏమైనా నెంబర్ ఇస్తారా?
ఉందండి. మన కస్టమర్ కేర్ నంబర్ ఉంది. 9852985299. ఆ నంబర్‌కి మీరు కాల్ చేస్తే వాళ్ళేంటంటే మన కస్టమర్ సపోర్ట్ వాళ్ళు.
ఓకే.
మీరు వీడియో కాల్ అడిగితే వీడియో కాల్ డిపార్ట్మెంట్‌కి ట్రాన్స్‌ఫర్ చేస్తారు. రీసేల్ బిజినెస్ చేసుకునే వాళ్ళకి రీసేల్ కావాలన్నా వాళ్ళకి పంపించేస్తారు డిపార్ట్మెంట్‌కి. అండ్ తర్వాత మీరు ఏదైనా పర్చేజ్ చేసి దాని ట్రాకింగ్ డీటెయిల్స్ కావాలన్నా కూడా దాని డిపార్ట్మెంట్‌కి పంపించేస్తారు.
ఎంత పెద్ద నెట్వర్క్ పనిచేస్తుందో చూడండి. నేను అందుకే ప్రత్యేకించి ఇక్కడికి రావడానికి గల కారణం ఏంటి అంటే, కళామందిర్ నుంచి మీకు ఇంకా మంచి మంచి చీరలు ఫ్లాట్ 51% డిస్కౌంట్లో అందించాలని. మరి అయితే మన ఇద్దరు కబుర్లతోటి మా వాళ్ళ ఆగరు, చీరలు చూపించేయమంటారు.
రండి చూస్తారు.
ఫస్ట్ చీరలు చూసేద్దాం రండి. ఈ చీరలు ఇప్పుడు ఇవన్నీ మీ లైవ్ కోసం పెట్టారండి.
యెస్ అండి. చూడండి.
అచ్చా,
ఇది కాటన్ శారీ.
బాగుంది, ఎంత బాగుందో అండి. చక్కగా మీరు హాఫ్ శారీస్గా కూడా ప్లాన్ చేసుకోవచ్చు కదా, చాలా బాగుంది. అంటే ఇదే డిజైన్ మీకు ప్యూర్లో కావాలంటే 13,500, 14 ఉంటుందండి. అలా కాకుండా మనకి కొంచెం సెమీలో వస్తుంది, కానీ చక్కగా పట్టు లంగాలుగా చాలా బాగుంది, రిచ్ లుక్.
రిచ్ లుక్ ఉంటుంది.
అంటే ఇప్పుడు ఇది మనకి ఎంత తగ్గచ్చు అంటే ఒకటి చెప్తే.
ఈ ఎంఆర్‌పి పైన 51% ఉంటుంది.
అచ్చా,
అది మన లైవ్‌లో ఇప్పుడు అనౌన్స్ చేస్తాము.
ఓకే. అంటే ఇప్పుడు దీని మీద మనము 1360 ఉంది.
మన లైవ్‌లో వాచ్ 1360లో 51%.
అమ్మా మామూలుగా లేదండి ఆఫర్ అసలు, ఎంత బాగుందో. బ్యూటిఫుల్ శారీ అసలు చాలా చాలా బాగుంది. మంచి ప్లేస్కి వచ్చేసాను అయితే నేను.
ఇది కొంచెం బాగా ఈ మధ్య ట్రెండింగ్ ఉన్న కలంకారీ ప్రింట్ లేస్ బార్డర్.
నెక్స్ట్ వావ్, డోలా సిల్క్కి మీరు ఇట్లా లేస్ బార్డర్ ఇచ్చారు. బ్యూటిఫుల్ శారీస్ అండి. ఇందులో కావాల్సిన కలర్స్ ఉన్నాయి. కాకపోతే ఈ శారీస్ అన్నీ ఏంటంటే వాళ్ళ లైవ్ కోసం రెడీగా పెట్టారు. ఏ రోజు ఏ టైంకి లైవ్ వస్తుందండి
మన కళామందిర్ లైవ్ ఇప్పుడు ఈ ఆఫర్ నడుస్తుంది దసరా ఆఫర్‌లో కాబట్టి 4 టైమ్స్ ఉంటుందండి. మార్నింగ్ 10 ఏఎంకి ఒకటి ఉంటుంది. 2 పీఎంకి ఒకటి ఉంటుంది. 5 పీఎం ఒకటి ఉంటుంది. నైట్ 8 పీఎం.
గుర్తుపెట్టుకోండి. మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్, నైట్ మొత్తం 4 లైవ్స్ ఉన్నాయి. 4 లైవ్లో కూడా మీరు చూసుకుని శారీ బుక్ చేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది, క్లాస్ టిష్యూ ఎంత బాగుందో శారీ.
వర్క్
ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు. ఇది మనకి 5000 ఉందండి. దీని మీద ఫ్లాట్ 51% అంటే 25 లోపులోనే వచ్చేస్తుంది. చాలా చాలా బాగుంది. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి.
ఇంకా కలర్స్ చాలా ఉన్నాయి. ఇంకోటి ఇది కూడా చూడండి, క్యాట్లాగ్ చాలా బాగుంది.
చాలా బాగుంది. డోలా సిల్క్లో మనకి చాలా మంచి డిజైన్ వచ్చింది. ఇవేమైనా మీరు హాఫ్ శారీస్గా కూడా ప్లాన్ చేసుకోవచ్చు అండి, లెహెంగాలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు.
చేయొచ్చు.
చాలా బాగుంది. ఇవన్నీ ఇప్పుడు వాళ్ళ లైవ్ కోసం రెడీగా పెట్టారండి. మీరు లైవ్లో చూసుకుని నచ్చిన చీరలు లైవ్లో బుక్ చేసుకోవచ్చు.
ఇంకా ఇవే కాదండి, చాలా ఉన్నాయి. లైఫ్లో 4 షోలు, ఒక్కొక్క షోకి మినిమం 35 pieces, 35 different designs.
కదా, అసలు గొడవలే కళ్ళు తిరిగిందండి నాకు. ఇదంతా ఫ్యాన్సీ శారీస్ గొడవలు. ఇంకొక పెద్ద గొడవలు ఉందండి, పట్టు చీరలు అయితే అసలు మతిపోయింది నాకు. ఒకసారి మీరు షూట్ ఇస్తే బాగుండు అనిపించిందండి. అంత బాగున్నాయి పట్టు, చాలా బాగున్నాయి శారీ.
ఇవి కూడా చూడండి, ఇప్పుడే వచ్చాయి. ఇవి కూడా లైవ్కి రాబోతున్నాయి.
లైవ్కి వస్తున్నాయి. ఇది వచ్చి మనకి ఫ్యాన్సీ శారీలో వస్తుందండి. చూడండి ఎన్ని శారీస్ ఉన్నాయో. ఇప్పుడు ఇవన్నీ కూడా మనకి లైవ్కి వస్తాయి.
ఇవి బల్క్గా కూడా మనం ఇస్తాం.
అవును, ప్రస్తుతం ఇవి ట్రెండింగ్ అండి. మనం ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ చీరలు చూపిస్తున్నాం. నా దగ్గర కూడా ఆల్రెడీ ఉంది ఈ శారీ. డోలా సిల్క్లోనే కొంచెం తక్కువ బడ్జెట్లో వస్తుంది. చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ అవన్నీ అండి.
ఇవన్నీ కూడా మన వెబ్సైట్లో కూడా ఉన్నాయండి. మన కళామందిర్ వెబ్సైట్లో కూడా 51% ఫ్లాట్.
అచ్చా అచ్చా, వెబ్సైట్లో కూడా చూడవచ్చు. అంటే కళామందిర్కి సంబంధించి స్టోర్స్లో కాదు, 51% అనేది గోడౌన్ ఆన్లైన్లో మీరు బుక్ చేసుకుంటే 51% మీకు ఆఫ్ అనేది వస్తుందండి. స్టోర్లో లేదు, మీరు గుర్తుపెట్టుకోండి. ఆన్లైన్ ద్వారానే మీరు పర్చేజ్ చేసుకోండి. ఇవి కూడా మంచి పిల్లలకి మంచి ఫ్యాషన్ కదా. డోలా సిల్క్ బ్లౌజ్ తోటి వస్తుంది. డోలా తీర్చా,
ఏం లేదు,
డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ వచ్చిందండి. ఇదేమో డిజైనర్ బ్లౌజ్. ఇప్పుడు మనకి ఏంటంటే మగ్గం బార్డర్ ఇస్తున్నారు కదా, అట్లా వచ్చింది. అదే మీ పర్మిషన్ తీసుకుని తీద్దాం. బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారు. దసరా దాండియా ఆడడానికి చాలా బాగుంటాయండి. చాలా చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. ఫ్యాన్సీ శారీ. దీనికి చక్కగా మనకి ఇట్లా మ్యాచింగ్ బ్లౌజ్ వచ్చింది. దీని మీద కూడా ఫ్లాట్ 51% ఉంది.
అవును.
ఇందులో కలర్స్ అండి, మొత్తం కలర్స్. లైవ్ ఫాలో అయ్యి కూడా మీరు కొనుక్కోవచ్చు. లేదు అని అనుకుంటే కనుక nagasree diaries ద్వారా చూస్తామని చెప్పండి. మీకు వీడియో కాల్ ఎలాగంటే ఇప్పుడు కస్టమర్ మీరు
మన కస్టమర్ కేర్ నెంబర్ ఉందండి, 9852 ఇందాక చెప్పాను 9852985299 నెంబర్కి కాల్ చేసినా పర్లేదు, లేదంటే మెసేజ్ చేసినా మన వాళ్ళు మీరు ఏది అడిగితే ఆ డిపార్ట్మెంట్కి ఫార్వర్డ్ చేస్తారు.
అచ్చా, మీరు అవన్నీ ఇవ్వండి. ఓకే. అచ్చా
వీడియో కాల్ ఒక్కసారి అయినా సరే వీడియో కాల్ చేసి చూపిస్తాను. మీరు ఏ చీర తీసుకున్నా చూపిస్తాను.
అచ్చా, చాలా బాగుందండి. ఇంత పెద్ద సంస్థ అయ్యి కూడా ఒక్కటైనా తీసుకోవచ్చు. మీరు వీడియో కాల్లో చూపిస్తారు, 10 కావాలన్నా చూపిస్తారు. నన్ను అడిగితే శారీ బిజినెస్ వాళ్ళకి బెస్ట్.
రీసేల్ వాళ్ళకి ఆల్రెడీ మన దగ్గర రీసేల్ కస్టమర్స్ ఉన్నారండి. ఇంకోటి ఏంటంటే మన కళామందిర్ ఈ బిజినెస్, ఈ రీటైల్ బిజినెస్ 20 సంవత్సరాల నుండి చేస్తాం.
అవునా?
20 సంవత్సరాల నుంచి. సో మన దగ్గర ఏంటంటే నేను బల్లగుద్ది చెప్పగలను ఏంటంటే మన దగ్గర ఉన్న కానీ క్వాలిటీ కానీ మార్కెట్లో ఎక్కడ లేదు.
అచ్చా అచ్చా,
చాలామంది హైదరాబాద్లో ఉన్న వాళ్ళు ఏంటంటే సికింద్రాబాద్ లేదంటే ఇటు రీసేల్ ఎక్కడైనా అక్కడికన్నా తక్కువ ఇవ్వగలను.
వెళ్తారు. అవును, ఇంకా తక్కువకి ఇవ్వండి.
తక్కువ ఇవ్వాలి. చాలామంది ఇప్పుడు మన దగ్గర బల్క్ కొంటారు. ఓకే, కొంతమంది ఏంటంటే వాళ్ళు ఇంట్లో రీసేల్ చేసుకునేవాళ్ళు. ఇంట్లో రీసేల్ చేసుకునే వాళ్ళకి ఏ ఇబ్బంది లేదండి. మా యాప్ ఒకటి ఉంటుంది. జస్ట్ మా కస్టమర్ కేర్ నెంబర్ కాల్ చేసి వాళ్ళని ఎలా జాయిన్ అవ్వాలంటే వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీరు జస్ట్ జాయిన్ అయిపోతే మీరు ఒక ఆర్డర్ ఒక శారీ చూసి మాకు వీడియో కాల్ చేసి వీడియో కాల్లో ఈ శారీ కావాలి, దీంట్లో బల్క్ 20 కావాలి, 30 కావాలి, 100 కావాలన్నా కూడా మేము అరేంజ్ చేస్తాం. అది కూడా మీ ఇంటి వరకు రాగలం. మీరు రావాల్సిన అవసరం లేదు. లేదు మీరు వచ్చి చూసుకోవాలనుకున్నా కూడా మీరు వచ్చి రావచ్చు.
రావచ్చు, లేదు అంటే వీడియో కాల్లో మీరు చూసుకొని చెకింగ్ చేసుకోవచ్చండి. ఎంతకంటే ఏం కావాలి, ఎక్కడెక్కడికో తిరగకండి, హాయిగా హోల్సేల్లో బడ్జెట్ రేంజ్. ఇప్పుడు మరి ఇలాగే పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు ఏది కావాలన్నా ఇస్తారు.
పట్టు, ఫ్యాన్సీ, లెహెంగాస్, డ్రెస్ మెటీరియల్స్ ఏవైనా మనం ఇవ్వగలుగుతాం.
అచ్చా, ఇలా ఫ్యాన్సీ కాకుండా ఆల్ వెరైటీస్ ఇస్తారు.
All variety. ఇంకోటి ఏంటంటే అండి, మనకి మార్కెట్లో ఎక్కడ ఎవరు ఇవ్వలేనిది ఫ్రీ షిప్పింగ్.
చాలా బాగుంది. ఇది ఫ్రీ షిప్పింగ్ ఉంది.
మీరు 500 శారీ కొన్నా, 5000 శారీ కొన్నా ఫ్రీ షిప్పింగ్ ఆల్ ఓవర్ ఇండియా.
మరి ఇంకేమండి
ఇంకోటి ఏంటి, ఇప్పుడు కళామందిర్లో ప్రీపెయిడ్ ఆర్డర్ పైన 100% క్యాష్ బ్యాక్ ఉందండి. అది కూడా ఉంది ఆఫర్.
బాబా, ఇన్ని ఉన్నప్పుడు హాయిగా ఇక్కడే కొనుక్కుంటే పోయేగా. ఇది 2100 ఉందండి. చక్కగా కోటా శారీ షిబోరి డిజైన్ తోటి ఎంత బాగుందో కంచి బోర్డర్. ఈ చీర 2100 రూపాయలు. 51% మీకు డిస్కౌంట్, అంటే ఇంచుమించు 1000 రూపాయలు వచ్చేస్తుంది.
అంతే.
చాలా బాగుంది. నేను కూడా రావడానికి గల కారణం ఏంటంటే కొంచెం
ఇప్పుడు మీరు కొన్నారు కదండి, మరి అవన్నీ మీకు ఎలా ఉంది మా టేస్ట్?
బాగుందమ్మా, బాగుంది బాగుంది. ఎందుకంటే శారీస్ చూసి నాకు ఇంట్రెస్ట్ అనిపించి, ఎందుకంటే మా సబ్స్క్రైబర్లకు కూడా ఒక రీజనబుల్ ప్రైస్లో శారీ రావాలి, అది అంతే. ఇప్పుడు అదే పట్టు చీర ఉందన్నది ఒకసారి ఇవ్వండి.
మాది కూడా అండి.
ఇది మనకి చాలా తక్కువ ధరలో 1000 బిలోలో వస్తుంది. ఇక్కడ ఎన్ని కలర్స్ ఉన్నాయోనండి, ఎంత బాగుందో చూడండి. పిల్లలకి హాఫ్ శారీ తీసుకోవచ్చు. పెళ్ళిళ్ళు అంటే అందరూ కాస్ట్లీవే కొనలేరు కదా, అటువంటి వారికి కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. నాకు ఇది చూడగానే మంచి ఇంట్రెస్ట్ అయ్యాను. కూడా చాలా బాగున్నాయండి.
అవునండి. ఇది యాక్చువల్గా ఏంటంటే ఈ ఆఫర్ చెప్తాను. ఒకటి కొంటే 1000 రూపీస్ అండి ఈ శారీ.
అచ్చా,
3 కొన్నారనుకోండి 2500.
బాగుంది కదా. చక్కగా 3 రంగులు తీసుకుంటే అమ్మవారి పూజకు ఉపయోగించుకోవచ్చు.
అవును.
తర్వాత ముత్తైదులు కూడా పెట్టచ్చండి. నన్ను అడిగితే 1, 2 కొనుక్కునే కంటే కూడా శారీ బిజినెస్ వాళ్ళకి బెస్ట్ అని చెప్తాను కదండి.
అవును.
చాలా బాగుంది. చిన్న మొత్తంలో చేసుకోవాలి అని అనుకుంటే చిన్న మొత్తంలో ఈ శారీస్ తీసుకోవచ్చు. లేదు మాకు కాస్ట్లీ కావాలి, డ్రెస్ మెటీరియల్స్ కావాలి అని అనుకుంటే అవి కూడా ఇక్కడ మీరు హోల్సేల్లో తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇవన్నీ ఫ్యాన్సీ వస్తాయండి,
అవును.
బాగున్నాయి ఈ శారీస్ అన్నీ కూడా బాగున్నాయి. ఇది తీద్దాం, నాకు నచ్చినవి తీస్తున్నా. ఇది బాగుందండి, ఇది కూడా చాలా బాగుంది శారీ. ఇవన్నీ మనం ఆల్రెడీ మార్కెట్లో చూస్తున్నాం. ఇది MRP 500 ఉందండి. చాలా బాగుంది, డైలీ యూస్కి చాలా బాగుంటుంది. MRP 500 ఉంది.
అవును.
చూడండి, నేను కరెక్ట్ చెప్పానా?
అవునండి. ఇదేంటంటే సింగిల్ రేట్ ఇది.
అచ్చా, ఇదే రేట్ ఉంటుంది. కానీ 500కి ఎంత బాగుందో సార్.
ఇది హోల్సేల్గా మొన్న ఒక కస్టమర్ 50 కొన్నారనమాట.
అదే పెళ్ళిళ్ళకి పెట్టుబడులకి కావాలి అనుకున్నా కూడా మీరు ఇక్కడికి రావచ్చండి. లేదంటే మేము దూరము రాలేము అని అనుకుంటే హాయిగా ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు మీరు.
లెహంగాస్ కూడా.
ఒక్క మాటలో చెప్పాలంటే శారీ బిజినెస్ వాళ్ళకి బెస్ట్ ప్లేస్ అండి. ఊరికూరికి ఎక్కడెక్కడికో పరిగెట్టకండి, ఆ ఛార్జీలు మీకు హాయిగా కలిసి వస్తాయి కదా. ఇది కూడా బాగుంది పిల్లలకి డైరెక్ట్ ఇట్లా దుప్పట
ఇది 950 రూపీసే.
950 హాయిగా ఒక్కసారి కట్టి పక్కన పడేస్తారు కదా, చాలు దాండియాకి చక్కగా. అలా ఇది పడేమని అంటలా, ఎన్నిసార్లైనా కట్టచ్చు.
చాలా పెద్ద దుప్పట్టా కూడా వస్తుంది.
దుప్పట బాగా ఇచ్చారు. 950 రూపీస్కి ఎంత బాగుందో చూడండి. పిల్లలకి చక్కగా దసరాల్లో 1-2 సార్లు వేసుకోవడానికి చాలా బాగుంటుంది.
దీని బ్లౌజ్ కూడా ఉంటుంది లోపల.
అచ్చా, బ్లౌజ్ పీస్ కూడా ఇచ్చేసారు. దీన్ని మీకు నచ్చినట్టుగా డిజైన్ చేసుకోవచ్చు. 950 రూపాయలు మాత్రమే. దసరాల్లో పిల్లలు దాండి ఆడడానికి బ్రహ్మాండంగా ఉంటుంది. చాలా బాగున్నాయి. అందులో కావాల్సిన కలర్స్ ఉన్నాయండి, చాలా మంచి కలర్స్ ఉన్నాయి.
డిజైన్స్ స్టోన్ వర్క్స్తో ఉన్నాయి.
అంటే ఇంత స్టోర్లో నాకు ఏది చూపించాలో కూడా కన్ఫ్యూజ్ అయిపోతున్నా, అంత బాగున్నాయి వెరైటీస్. నాకైతే వచ్చిన ఆలోచన అండి కృష్ణ గారు, శారీ బిజినెస్ వాళ్ళకి బెస్ట్ అని చెప్తాను.
చాలా బెస్ట్ అండి.
మేము మామూలుగా హౌస్ వైఫ్స్ అంటే శుభకార్యాల వరకు ఒకటి బెస్ట్. ఒక 50 చీరలు కావాలనుకో, ఇప్పుడు 500 చీర ఉంది, ఎంత బాగుందో, క్వాలిటీ కూడా బాగుంది, అది పెట్టుబడులకు బాగుంటుంది కదా,
అవును. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు దసరాకి కొంతమంది ఏంటంటే అందరూ ఒకే కలర్ శారీ కట్టుకోవాలి బతుకమ్మకి అని, అలాంటి వాళ్ళకి, లేదంటే పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళు యూనిఫామ్ కింద అలాంటి వాళ్ళకైనా
కట్టుకోవాలి అనుకుంటారు. అవునవును, ఇవి ఎందుకంటే దసరా సందర్భంగా కంపెనీలో పనిచేసిన వాళ్ళందరికీ కూడా శారీస్ ఇస్తూ ఉంటారు.
ఎవరికైనా మేము అరేంజ్ చేయగలము. ఎన్ని పీసెస్ అయినా ఇవ్వగలము. ఇప్పుడు మాకు ఆల్రెడీ ఉన్న కస్టమర్స్ కూడా, రీసేల్ కస్టమర్స్ కూడా కొంతమంది ఉన్నారు. వాళ్ళు ఏంటంటే బల్క్గా మంత్లీ వచ్చి ఒక 50 నుంచి 100 పీసెస్ ఒక్కొక్క కస్టమర్ ఒకే శారీలో, లేదంటే ఒక డిజైన్లో, లేదంటే ఒకే ప్యాటర్న్లో కానీ ఇలా రకరకాలుగా అడుగుతారు.
అచ్చా, అచ్చా.
ఏదైనా మన దగ్గర ఏంటంటే రీజనబుల్ ప్రైస్ ప్లస్ క్వాలిటీలో కూడా మనం ఎక్కడ తగ్గము.
ఎందుకంటే ఇంత పెద్ద గొడవను చూస్తేనే అర్థమైపోతుంది కదా. నెక్స్ట్ మనం వెరైటీస్ చూద్దామండి.
క్వాలిటీలో కూడా
వీడియోని మీరు స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి, ఇంకా చాలా చాలా ఉన్నాయి. కృష్ణ గారిని అడిగి తెలుసుకోవాలి. ఆ చీరలు మాత్రమే అనుకునేవారు, భలేవారే. ఈ స్టోర్లో ఉన్న మొత్తం అన్నీ కూడానండి. ఇందులో కూడా నాకు నచ్చిన 2-3 వెరైటీస్ తీస్తాను. ఇది కూడా బాగుందండి, సాటిన్ బార్డర్ వచ్చింది కదా, చాలా బాగుంది.
శారీ కూడా చాలా బాగుంటుందండి.
ఒకసారి చూపించండి.
Apple silk, mango silk, sorry mango silk, mango silk new sari,
Apple సిల్కా? Kalamandir ఎప్పుడైతే హైదరాబాద్లో స్టార్ట్ అయ్యిందో అప్పటి నుంచి ఉన్న పెద్ద గొడవనండి. మరి అంతే కదా, అన్ని స్టోర్స్కి సప్లై వెళ్ళాలంటే ఇంత గొడవను ఉండాల్సిందే. బాగుంది యాపిల్ సిల్క్, ఎంత బాగుంది, చాలా బాగుంది.
mango silk.
సాటిన్ బార్డర్ వచ్చిందండి. తర్వాత మనకి కలంకారీ బార్డర్ కింద ఇచ్చారు, పైన అంతా లైన్స్ లాగా. ఎంతవరకు ఉండొచ్చండి ఇది?
ఇది ఎంఆర్పి పైన 51% ఇది కూడా
దీని మీద మళ్ళీ 51%. వావ్, 6000 దాకా ఉంది.
6000.
దీని మీద 51% మీకు డిస్కౌంట్ ఉందండి. ఇప్పుడు ఇందులో ఉన్న అన్ని శారీస్ కూడా మొత్తం అదొకటే అని కాదు, అందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
అన్ని 50
ఇప్పుడు ఆ అబ్బాయి చెప్పినట్టు, కృష్ణ గారు చెప్పినట్టు ఏంటంటే, ఒక కంపెనీలో ఎంప్లాయీస్ అందరికీ కావాలన్నా, ఒకే కలర్ కావాలన్నా, ఎన్ని కావాలన్నా దొరుకుతాయి.
ఎన్ని కావాలన్నా మనం
ఒక మాటలో చెప్పాలంటే శారీ బిజినెస్ వాళ్ళకి బెస్ట్ ప్లేస్. అటువైపు చూస్తారు కదా ఆ శారీస్ అన్ని చూడండి, ఇంకా అందులోకి వెళ్తే నేను ఉక్కిపోతానని ఆ లోపలికి వెళ్ళటం లేదు.
ఇవన్నీ మన వెబ్సైట్లో ఉన్నాయండి. Kalamandir.com వెబ్సైట్లో కూడా సెర్చ్ చేసుకోవచ్చు.
అచ్చా, వెబ్సైట్ కళామందిర్ వెబ్సైట్ కూడా ఉంటుందండి. ఆ వెబ్సైట్ నేను ఇస్తాను, మీరు వెబ్సైట్లో కూడా చూసుకోవచ్చు. ఒక చీర రెండు చీరల కంటే కూడా నన్ను అడిగితే శారీ బిజినెస్ వాళ్ళు మీరు వీళ్ళని కాంటాక్ట్ అవ్వండి.
రీసేల్
అలాగే పెళ్ళిళ్ళ నిమిత్తం ఒక 50 చీర కావాలి, ఒక 20 చీర కావాలి, హోల్సేల్లో మాకు 10 చీరలు కావాలనుకునేవారు వీళ్ళని కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు దసరా కదా, ఈ ఉద్యోగులకి చీరలు ఇవ్వాలి, ఒక 50 చీర కావాలంటే వీళ్ళని కనెక్ట్ అవ్వండి. ఎందుకనంటే చాలా తక్కువ ధరలో మంచి మంచి శారీస్ చాలా చాలా బాగున్నాయండి. ఇది కూడా బాగుంది, ఇది ఒకసారి ఓపెన్ చేయండి. లైట్ కలర్ చాలా బాగుంది. చాలా వెరైటీస్ ఉన్నాయండి, మీరు చూసుకోగలిగితే మీకు నచ్చినవి మీరు తీసుకోవచ్చు. ఇది కూడా బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుంది, చాలా బాగుంది.
ఇది మల్బరీ సిల్క్ అండి.
మల్బరీ సిల్క్, అచ్చా బాగుంది. ఇప్పుడు ఏంటంటే దసరా సందర్భంగా స్టోర్లో ఉన్న ఆల్ వెరైటీస్ మీద మీకు ఫ్లాట్ 51% డిస్కౌంట్ ఉందండి. అది కాకుండా ఏంటంటే ప్రతిరోజు 4 లైవ్స్ ఉంటాయి. మార్నింగ్ ఎన్నింటికండి?
మార్నింగ్ 10 AM ఒకటి,
10 గంటలకు ఒకటి ఉందండి, మధ్యాహ్నం 2 గంటలకు ఉంది, సాయంత్రం 5 గంటలకి, రాత్రి 8 గంటలు, 8 9 8.
మధ్యాహ్నం 2 PM, సాయంత్రం 5 గంటలకు, నైట్ 8 8.
మొత్తం ఈ 4 లైవ్లు చూసుకోండి. లైవ్లో సింగిల్గా కావాలనుకునే వాళ్ళు లైవ్లో బుక్ చేసేసుకోండి, బల్క్గా కావాలనుకునే వాళ్ళు స్టోర్ని విజిట్ చేయండి.
మా నెంబర్ 9852985299. ఆ నెంబర్కి మన లైవ్లో కూడా స్క్రోల్ అవుతూ ఉంటుంది ఆ నెంబరు.
అచ్చా, నెంబర్ నాకు కూడా ఇచ్చేస్తే నేను ఓకే, ఆ నెంబర్కి కాల్.
ఆ నెంబర్కి ఒకటే నెంబర్ అంటే ఆ నెంబర్కి కాల్ చేసి మీరు ఏది కావాలంటే వాళ్ళ డిపార్ట్మెంట్కి వాళ్ళే ట్రాన్స్ఫర్ చేస్తారు మా కస్టమర్ సపోర్ట్ టీమ్.
అచ్చా ఓకే ఓకే. అసలు ఎంత వెరైటీయో చూడండి. డోలా సిల్క్లు కూడా చాలా బాగున్నాయండి. మనకి కంచి బార్డర్ వచ్చి చక్కగా చాలా బాగున్నాయి. ఇలా అన్ని కలర్స్ దొరుకుతాయి కాబట్టి మీకు ఎన్ని కావాలన్నా దొరుకుతాయి. మీరు శుభకార్యాల నిమిత్తం కూడా ఒక 50 చీర కావాలి, ఒక 40 చీర కావాలన్నా కూడా మీరు హాయిగా బుక్ చేసుకోవచ్చండి. నేను అన్ని నెంబర్స్ ఇస్తాను, మీరు డైరెక్ట్ ఇక్కడికి రాలేకపోయినా మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. ఇది ఫ్యాబ్రిక్ ఎలా ఉందో చెప్తాను. ఇది కూడా చాలా బాగుంది, డైలీ యూస్కి చాలా బాగుంటుంది. ఇది కూడా మనకి 1000కే వస్తుంది. దీని మీద మళ్ళీ మీకు 51% డిస్కౌంట్ ఉంటుంది.
తర్వాత ఇవి ఈ వైట్ చూసారు కదా, ఇది మనం ఎక్కడికి వెళ్ళినా కూడా చాలా చోట్ల షూటింగ్ చేసుకుంటూ వస్తున్నాం. ఇందులో కూడా మీకు ఎన్ని కావాలంటే అన్ని రెడీగా ఉన్నాయి. మీరు కళామందిర్ లైవ్ చూడండి, సింగిల్గా కావాల్సిన వాళ్ళు లైవ్లో చూసుకుని చక్కగా నచ్చినవి తీసుకోవచ్చు. అలా కాకుండా మీకు బల్క్గా శారీ బిజినెస్ నిమిత్తం కావాలన్నా, లేదు అని అనుకుంటే శుభకార్యాల నిమిత్తం ఒక 50 ఎంప్లాయీస్కి ఇవ్వాలి, ఒక 50 అలా కావాలనుకుంటే మాత్రం నేను నెంబర్ ఇస్తాను కాబట్టి ఆ నెంబర్ని మీరు కనెక్ట్ అవ్వండి. మిగిలినంతా కూడా స్టోర్ వారు చూసుకుంటారు. ఇదండి కళామందిర్ వారి సామ్రాజ్యం. ఇదంతా నా బొంద ఆవగింజంత చూపించాం. ఇంకా పట్టు ఫ్యాన్సీ ఇవన్నీ కూడా చాలా ఉన్నాయండి. ప్రస్తుతం ఈ ఆఫర్ బాగుంది, అందుకే నేను ఒక మంచి వీడియో చేసి మీకు అందిస్తున్నాను. నాకు దసరా ఆఫర్ కంటే కూడా నాకు వచ్చిన ఐడియా ఏంటంటే శారీ బిజినెస్ చేసుకునే వాళ్ళకి బెస్ట్ అనిపిస్తుందండి కదా. చిన్న మొత్తంలో చేసుకోవాలి, మంచి మంచి చీరలు మంచి ధర కావాలి అని అనుకుంటే మీరు డైరెక్ట్ వీరిని సంప్రదించండి. చక్కగా ఇక్కడికి రావచ్చు, మీకు ఎన్ని కావాలంటే అన్ని చూసుకోవచ్చు, కొరియర్ ద్వారా కూడా మీరు తెప్పించుకోవచ్చు. మరి ఈ వీడియో ఉపయోగపడుతుందని నేను ఎంతో శ్రమ కోర్చి చేశాను. మీరు చక్కగా దీన్ని యూజ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you Krishna గారు, thank you so much అండి.